నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని కాశీపేట ద్వారకా హోటల్ కూడలి వద్ద తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సినీ నటులు హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు చేతుల మీదుగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు తెలుగుదేశం పార్టీ నాయకులు.
నందమూరి బాలకృష్ణ 64 పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆయనకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఏ రాజకీయ నాయకుడైనా చరిత్రలో చూస్తే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు మింగిన చరిత్ర మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. కానీ తండ్రి ముఖ్యమంత్రి, బావ ముఖ్యమంత్రి, ఈయన ఎమ్మెల్యే, 3 సార్లు హ్యాట్రిక్ సాధించిన ఎమ్మెల్యే, ఒక్క రూపాయి కూడా మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నందమూరి బాలకృష్ణ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నందమూరి బాలకృష్ణ సినిమా రంగంలో కూడా ఆయన అద్భుతంగా రాణిస్తూ వరుసగా విజయాలు సాధిస్తూ మొన్న రిలీజ్ అయిన అఖండ కానించి వరుసగా అన్ని విజయాలు సాధిస్తున్నాడు. రాబోయే 109 చిత్రం అంటే అది కొత్తగా తీస్తున్నారు, అది కూడా బ్రహ్మాండంగా ఆడి ఆంధ్రప్రదేశ్లో ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ.